Breaking news చూస్తున్నాం. ప్రముఖ నటుడు మోహన్ బాబు అజ్ఞాతం వీడి పోలీసుల అదుపులోకి వచ్చారు. దీంతో మోహన్ బాబును పోలీసులు విచారిస్తున్నారు. గన్ సరెండర్ చేయాలని మోహన్ బాబును సూచించినట్లు తెలుస్తోంది. గన్ ప్రస్తుతం తన వద్ద లేదు, సాయంత్రం సరెండర్ చేస్తానని మోహన్ బాబు సమాధానమిచ్చారు. ఈ క్రమంలోనే తన బెయిల్ రిజెక్ట్ అవ్వలేదని మోహన్ బాబు తెలిపారు. ఇక మోహన్ బాబు స్టేట్మెంట్ తో పోలీసులు తదుపరి కార్యాచరణను ప్రకటిస్తామని వెల్లడించినట్లు తెలుస్తోంది. ప్రముఖ నటుడు మోహన్ బాబు అజ్ఞాతం వీడి పోలీసుల అందుబాటులోకి వచ్చారు. దీంతో మోహన్ బాబును పోలీసులు విచారిస్తున్నారు. గన్ సరెండర్ చేయాలని మోహన్ బాబుకు సూచించినట్లు తెలుస్తోంది. గన్ ప్రస్తుతం తన వద్ద లేదు, సాయంత్రం సరెండర్ చేస్తానని మోహన్ బాబు సమాధానమిచ్చారు. ఈ క్రమంలోనే తన బెయిల్ రిజెక్ట్ అవ్వలేదని మోహన్ బాబు తెలిపారు. ఇక మోహన్ బాబు స్టేట్మెంట్ తో పోలీసులు తదుపరి కార్యాచరణను ప్రకటిస్తామని వెల్లడించినట్లు తెలుస్తోంది. రైట్.